ముంపు ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రేపు సాయంత్రానికి విద్యుత్ అందించేలా ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నాలు చేస్తోంది. యుద్ధ ప్రాతిపదికన అధికారులు పనులు చేపట్టారు. ఇవాళ రాత్రికి కరెంటు అందించలేని ఏరియాల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అధికారులు. దీనిపై మా అసోసియేట్ ఎడిటర్ హసీనా మరింత సమాచారం అందిస్తారు.
గత 3 రోజులుగా మనం చూసుకుంటే సింగనగర్, దాంతో పాటు మిగతా ఏరియాలు అంతా కూడా విద్యుత్ సరఫరా ఆగిపోయిన దృశ్యాలు మనం చూసాం. అయితే విద్యుత్ సరఫరా మళ్ళీ తిరిగి పునః ప్రారంభించడానికి అని చెప్పి పూర్తి స్థాయిలో విద్యుత్ శాఖ అంతా అధికారులంతా 24/7 పనిచేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే ఎక్కడైతే లైట్స్ లేవో ఆ ప్రాంతంలో ఇప్పుడు టెంపరీగా ఇట్లా ఆస్కా లైట్స్ అని చెప్పి టెంపరీగా జనరేటర్ సహాయంతో అక్కడ తీసుకెళ్లి అక్కడ స్ట్రీట్ లైట్స్ దాకా వాడడం, అలాగే ఇటుపక్కన జనరేటర్తో కూడా స్ట్రీట్ లైట్స్కి పవర్ అందించడం లాంటివి చేస్తున్నారు. అయితే రేపు సాయంత్రానికల్లా అంటే వాటర్ తగ్గిన తర్వాత కొన్ని చోట్ల 3 అడుగుల ఎత్తున వాటర్ ఉన్నాయి, కొన్ని చోట్ల 5 అడుగుల ఎత్తు వరకు వాటర్ ఉన్న నేపథ్యంలో అక్కడ వాటర్ తగ్గిన తర్వాత మొత్తం పూర్తి స్థాయిలో మళ్ళీ తిరిగి విద్యుత్ సరఫరాని మళ్ళీ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే ప్రజెంట్ అయితే అధికారులందరూ కూడా దాదాపు 3 జిల్లాల నుంచి కూడా అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. కర్నూలు జిల్లాకు సంబంధించిన అధికారులు, అటు మిగతా ఈ జిల్లాలకు సంబంధించిన అధికారులు కూడా, విద్యుత్ శాఖ అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా 24 గంటలు కూడా బాధిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సింగనగర్ కానివ్వండి, ఇటు మన అంబాపురం కానీ మిగతా అన్ని చోట బుడమేరు ఏరియాకు సంబంధించి ఉన్న ప్రాంతాలు అన్నింటిలో కూడా మళ్ళీ తిరిగి విద్యుత్ సరఫరా పునః ప్రారంభించడానికి అని చెప్పి పూర్తి స్థాయిలో వీళ్ళు ఇక్కడ కృషి చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే టెంపరీగా ఉండడానికి ఇలాంటి లైట్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే జనరేటర్స్ సహాయంతో స్ట్రీట్ లైట్స్ను ఏర్పాటు చేస్తున్నారు. ఇది సిచ్యువేషన్. కెమెరా పర్సన్ అంజితో హసీనా, TV9 Vijayawada.